హలో అండి, ఇన్ని రోజులు టిప్స్ తెలియక ఎంత కష్టపడ్డామో, ఎంత వేస్ట్ చేసామో. వేస్ట్గా పడేస్తాం దాన్ని. డేట్ అయిన ట్యాబ్లెట్ వలన ఎన్ని ఉపయోగాలు వీడియోలో చూస్తాం రండి. ప్రతి మహిళకు అయితే ఉపయోగపడుతుంది. రాండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే డేట్ అయిన ట్యాబ్లెట్లు ఉంటే తీసుకోండి. ఒక త్రీ ఫోర్ అయితే డేట్ అయిన ట్యాబ్లెట్లు అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత సిజర్ అయితే సరిగ్గా కట్ చేసాం లేదా, ఇలా ఒక్కసారి అయితే కట్ చేసి చూడండి, షార్ప్నెస్ వస్తుంది. చాలా బాగా అయితే సిజర్ అయితే కట్ చేస్తుంది. ట్యాబ్లెట్ అట్లుంటుందా అని ఇలా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే షార్ప్నెస్ అయితే వస్తుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. రాండి మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ అయితే షార్ప్నెస్ లేదా ఇలా ఒకసారి చేయండి. ఇప్పుడు రాళ్ళు ఉప్పు అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. సాల్ట్ అనేది తీసుకోండి. రాళ్ళు ఉప్పు తీసుకున్న తర్వాత ట్యాబ్లెట్ అట్లు ఉంటుందని మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని, ఆ ట్యాబ్లెట్ అట్లు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మిక్సీకి అయితే పెట్టుకోండి. ఒక రెండు నిమిషాల పాటు మిక్సీకి పెట్టుకోండి. ఇలా చేయండి. మిక్సీ జార్ మిక్సీ జార్ అయితే షార్ప్నెస్ వస్తుంది. చూడండి, ఇలా ఒకసారి చేయండి. సాల్ట్ వేసుకున్నాం దాన్ని, ట్యాబ్లెట్ అట్లు వేసుకున్నాం దాన్ని, ఇలా చేస్తే కూడా షార్ప్నెస్ అయితే వస్తుంది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూస్తాను, చూ చూపిస్తున్నాను చూడండి. డస్ట్ ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ట్యా ఒక టంబ్లర్ అయితే తీసుకోండి. టంబ్లర్ తీసుకున్న తర్వాత ట్యా ట్యాబ్లెట్లు ఉంటుందని ఇప్పుడు టంబ్లర్ తీసుకున్న తర్వాత ట్యాబ్లెట్లు అయితే వేసుకున్నాం దాన్ని ఒక త్రీ ఫోర్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత చపాతి ఉజ్జుకుంటాం దాన్ని, ఆ స్టిక్ అయితే తీసుకోండి. స్టిక్ తీసుకున్న తర్వాత ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోండి. ఇలా అయితే పౌడర్ లాగా ఉండాలి. ఈ పౌడర్ ఈ పౌడర్ వలన ఎన్ని ఉపయోగాలు వీడియోలో చూస్తాం. మనము కుక్కర్ ఎంత కడిగినా కూడా ఇలా ఒక స్మెల్ ఉంటుంది చూడండి, జిడ్జిడ్డుగా ఉంటుంది. వంట చేసినప్పుడు ఇలా మాడిపోయిన గిన్నె కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ కుక్కర్ చూడండి ఎలా ఉందో, లైట్గా మాడిపోయిందని ఈ చూడండి లైవ్లో చూపిస్తున్నాను ఎలా ఉందో చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ అయితే చేసుకున్నాం దాన్ని, ట్యాబ్లెట్ పౌడర్ చేసుకున్నాం దాన్ని, అదైతే కొంచెం వేసుకోండి. విమ్ జెల్ ఉంటే తీసుకోండి, లేకపోతే విమ్ సోప్ అన్న తీసుకోండి. ఇప్పుడు విమ్ జెల్ అని విమ్ సోప్ అని అయితే తీసుకోండి. తర్వాత ట్యాబ్లెట్ అట్టు ఉంటుందని అది కొంచెంగా సిజర్లు కట్ చేసుకోండి. ఈ అట్ట తీసుకోండి. ఇప్పుడు ఈ అట్ట తీసుకున్న తర్వాత విమ్ సోప్ అయితే కొంచెం వేసుకోండి.
విమ్ విమ్ సోప్ అయితే వేసుకున్న తర్వాత రాళ్ళు ఉప్పు అయితే కొంచెం వేసుకోండి, సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ అట్టు ఉంటుంది, టాబ్లెట్ అట్టు ఉంటుందని ఇలా అయితే రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఎంత జిడ్డు ఉన్న కుక్కర్ కూడా, మసి ఉన్న కుక్కర్ కూడా ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. అలా అయితే ఒక మూడు నిమిషాలు ఒక నాలుగు నిమిషాల పాటు రుద్దుకోండి. ఎలా ఉందో చూడండి. ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అయితే రుద్దుకోండి. ఎంత మసి ఉన్నా మాడిపోయిన గిన్నె కూడా ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా అయితే రుద్దుకోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఒక మూడు నిమిషాలు అయితే రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని కుక్కర్లో పోసుకొని కడుక్కోండి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుగుతున్నాను. ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. తర్వాత అయితే కొంచెం విమ్ సోప్ తీసుకొని స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. తర్వాత అయితే ఒక కడాయి అయితే తీసుకోండి. చూడండి ఈ కడాయి ఎలా ఉందో, ఎక్కువగా మసి అయిపోయింది చూడండి, జిడ్డుగా అయిపోయిందని. ఈ కడాయి క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే పేస్ట్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే తీసుకోండి. నేనైతే పెప్సోడెంట్ పేస్ట్ అయితే తీసుకున్నాను. కొంచెంగా పెప్సోడెంట్ పేస్ట్ తీసుకున్న తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకున్నాం దాన్ని ట్యాబ్లెట్ పౌడరు, ఆ పౌడర్ అయితే వేసుకోండి. పేస్ట్ పౌడర్ వేసుకున్న తర్వాత ట్యాబ్లెట్ కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ట్యాబ్లెట్ అట్టు ఉంటుందని అట్టు తీసుకొని ఇలా రుద్దుకోండి. ఇదైతే ఒక నాలుగు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకోండి. ఎంత మసి ఉన్నా కడాయి కూడా ఇలా క్లీన్ చేసుకుంటే, నాస్టిక్ కడాయి ఆ నాస్టిక్ కడాయి కూడా ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. అల్యూమినియం కడాయి, నాన్స్టిక్ కడాయి ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది చూడండి. ఇదైతే ఒక నాలుగు నిమిషాల పాటు రుద్దుకున్నాను చూడండి, ఎంత మసి ఉందో నా చేతిలో చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక నాలుగు నిమిషాల పాటు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే మాడిన గిన్నె ఒకసారి క్లీన్ చేసి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుందో. ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ తీసుకొని విమ్ సోప్ కొంచెం తీసుకొని వాటర్లో కడిగిన తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని విమ్ సోప్ అయితే కొంచెం తీసుకొని ఇలా ఒక ఒకే ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత పేస్ట్ కొంచెంగా వేసుకోండి.
పేస్ట్ అయితే కొంచెంగా వేసుకొని మరో ఒక ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుందో చూడండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. మాడిపోయిన గిన్నె ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుందో. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కు కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ఈ సైడ్లో అయితే ఎక్కువగా మసి ఉండేదాన్ని ఇప్పుడు ఎంత బాగా అయితే క్లీన్ అయిందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి. రాగి ఇత్తడి పూజ సామాను అయితే మనం కడగడానికి చాలా కష్టపడతాం. దాన్ని ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు అయితే చూడండి ఎలా అయిపోయిందో రాగి చెంబు అయితే. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ట్యాబ్లెట్ పౌడర్ అయితే కొంచెం వేసుకోండి. తర్వాత అయితే పేస్ట్ కొంచెం వేసుకొని ట్యాబ్ తర్వాత అయితే కొంచెంగా వాటర్ వేసుకొని ట్యాబ్లెట్ అట్టు ఉంటుందని అది తీసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుందో పూజ సామాగ్రి రాగి ఇత్తడి సామాన్లు ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి. వారానికి ఒకసారి పూజ సామాగ్రి క్లీన్ చేస్తారు, దాన్ని ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. ఒక మూడు నిమిషాల పాటు అయితే రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో, తల తల తలా మెరిసిపోతుంది రాగి చెంబు చూడండి. ట్యాబ్ వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ ట్యాబ్లెట్ వలన ఎన్ని ఉపయోగాలు వీడియోలో చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, మీరు ట్రై చేసి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో వస్తుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు వేడి నీళ్ళు అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ట్యాబ్లెట్ పౌడరు, ఆ ట్యాబ్లెట్ పౌడర్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ ట్యాబ్లెట్ పౌడర్ తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకోండి. సాల్ట్ తీసుకున్న తర్వాత ఒక సిజర్ అన్న ఒక స్పూన్ అయినా తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. సింక్ అయితే సరిగా వాటర్ వాటర్ అయితే వెళ్ళలేకుండా ఉంటుందా, స్మెల్ లేకుండా స్మెల్ ఉంటుందని సింక్లో అయితే నైట్ టైంలో అయితే స్మెల్ ఉంటుందని ఈ వాటర్ అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని నైట్ టైంలో అయితే ఈ వాటర్ వేసుకోండి. ఒక బొద్దింక రాదు, బల్లి రాదు. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత స్క్రబ్బర్లో ఒకసారి రుద్దుకోండి. ఉప్పు నీటి కర్ర ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఒకే ఒక్కసారి అయితే క్లీన్ చేసి చూడండి. చూడండి ఇలా రుద్దుకోండి. ఎంత ఉప్పు నీటి కర్ర ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా అయితే రుద్దుకోండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you.